గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, నేటి శుక్రవార సాయంకాల ఉపవాస ప్రార్థనకు విచ్చేసి దేవుని సన్నిధిలో ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ విరిగిన హృదయముతో భారభరితమైనటువంటి మనస్సుతో ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేయాలి అన్న ఆసక్తి కలిగి వచ్చినటువంటి ప్రార్థనా పరులైన మీ అందరికీ కూడా ప్రభునామమున శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క మంచి సాయంకాలపు వేళలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి మనం ఇష్టపడదాం. కీర్తన గ్రంథం నుంచి మనము 73వ కీర్తనలో ఉన్నటువంటి మొదటి రెండు చరణాలు చదవగా విని ఉన్నాం. ఆ కీర్తన ఆసాపు రచించినటువంటి కీర్తన. అయితే ఆ కీర్తన మన అలిసిన హృదయాలకు, నిరాశపరమైనటువంటి జీవితాలకు ఎంతో ఊరట ఇచ్చేటటువంటి కీర్తన ఈ యొక్క కీర్తన. ఎందుకు ఈ కీర్తనకున్న ప్రాముఖ్యత ఇంత గొప్పది అంటే, జనరల్గా ఈ రోజున మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో భక్తి పరుల కంటే భక్తిహీనులు ఎక్కువగా వర్ధిల్లుతున్నారు. ప్రార్థనా పరుల కంటే ప్రార్థన చేయని వారు ఎక్కువగా ఆశీర్వదింపబడుతున్నారు. దేవుని సన్నిధికి వచ్చి కూడా దేవుని సన్నిధిలో ఎంతో నిష్ఠతో పాపములు చేయకుండా, పాపము చేయడానికి కూడా భయపడుతూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారి కంటే కూడా పాపములో జీవిస్తున్నటువంటి వారి యొక్క జీవితాలు ఈ రోజున బాగున్నాయి. ఎంతో విశ్వాసముతో దేవుని సన్నిధిలో గడుపుతున్న వారి జీవితాల కంటే అవిశ్వాసుల యొక్క బ్రతుకులు చాలా బాగున్నాయి. అలాంటి ఆలోచన మనం చేస్తూ ఉన్నప్పుడు మనకేమనిపిస్తుంది? మన ప్రార్థనా జీవితం వ్యర్థము, మన విశ్వాసం వ్యర్థము, ఎందుకు మనం ఇంత భక్తి చేసి అని కొన్నిసార్లు మనకు అనిపిస్తూ ఉంటది. మానవ ఆలోచనల ప్రకారం మనం ఎంతగా దేవుని సన్నిధిలో గడుపుతున్నా, మనము క్రమంగా దేవుని సన్నిధికి వెళుతున్నా, అయినప్పటికీ కూడా సంఘానికి రాని వారు, సంఘములో గడపని వారు, ప్రార్థనా జీవితానికి దూరంగా ఉన్నవారు మనకంటే చాలా సంతోషంగా ఉంటున్నారు, చాలా ఆనందంగా ఉంటున్నారు. వారికి ఎటువంటి ఇబ్బందులు కలగడం లేదు. పైపెచ్చు మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనకి ఎక్కడ లేని బాధలు, మనకి ఎక్కడ లేని శ్రమలు, మనకి ఎక్కడ లేని శోధనలు వస్తున్నాయి అనే భావన మనలో చాలా మందికి ఉండే ఉంటది. అవునా కాదా చెప్పాలి. కొంతమందితో మనం పోల్చుకునేటప్పుడు వారి భక్తి చేయకపోయినా, దేవుని సన్నిధిలో వారు నమ్మకంగా లేకపోయినా, మనము నమ్మకంగా ఉన్నా కూడా మనకంటే ఎక్కువగా వారి జీవితాలే, వారి బ్రతుకులే బాగా ఉన్నాయి, మనం ఎందుకు, మరి ఎందుకు మనం ప్రార్థించాలి, మనం ఎందుకు దేవుని సన్నిధిలో గడపాలి అని కొన్నిసార్లు మనము నిరాశ నిస్పృహలకు గురవుతాం. అలాంటి వారికి సరైనటువంటి జవాబు ఇచ్చే కీర్తన 73వ కీర్తన. అందుకనే భక్తుడు రెండవ చరణంలో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అనగా, భక్తుడు ఆసాపు రాసినటువంటి కీర్తనలో భక్తుడు కూడా మనలాగే ఫీల్ అయ్యాడు. ఎందుకు నా భక్తి, ఎందుకు నా ఆరాధన, ఎందుకు నా స్తుతి, ఎందుకు నేను దేవుని సన్నిధిలో గడపాలి? దేవుని సన్నిధిలో లేనివారు, లోకంలో ఉన్నవారు, పాపముతో బ్రతుకుతున్నవారు నాకంటే, భక్తి పరులు కంటే భక్తిహీనులే చాలా బాగున్నారు, వారికి మంచి జరుగుతుంది అన్న నిరాశలో ఉన్నటువంటి భక్తుడు ఎలాంటి భావనతో ఈ 73వ కీర్తన రాస్తున్నాడో ఒక్కసారి మనము పరిశీలన చేద్దాం. ఒకవేళ మనలో ఆసాపు లాంటి ఆలోచన మనం కూడా కలిగి ఉంటే గనక, ఆసాపు కీర్తన ద్వారా పరిశుద్ధుడైన దేవుడు మన అందరితో కూడా మాట్లాడుతున్నాడు. అంటే మన భక్తి వృధా కాదు అని, మన ప్రార్థనలు వృధా కావు అని, మన విశ్వాసము వృధా కాదు అని మనల్ని మనం బలపరుచుకోవడానికి దేవుడు ఆసాపు అనేటువంటి ప్రవక్త ద్వారా దేవుని కీర్తన మన కొరకు రాయిపించాడు. బలపడాలని, మనము దేవుని సన్నిధిలో ఇంకా గడపాలి అని దేవుడు మనల్ని పురుగొల్పడానికి ఈ కీర్తన మన కొరకు దేవుడు ప్రత్యేకంగా రాయిపించాడు అన్నట్లుగా ఆసాపు రాస్తాడు. ఇందుకు ఆసాపు ఎవరు అనగా, ఈ 73వ కీర్తన యొక్క కీర్తన రచయిత అయినప్పటికీ కూడా దావీదు సొలొమోను ఇజ్రాయేలీలకు రాజులుగా ఉండే కాలంలో, తండ్రి తర్వాత కుమారుడు ఏలిక చేస్తున్నటువంటి కాలంలో ఇతను ఒక ప్రాముఖ్యమైనటువంటి గాయకుడు, ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి గాయకుడు. రెండవది, ఇతడు సంగీతకారుడు కూడా. అంటే ఇతడు వాయిద్యాలు వాయించగలడు. అటువంటి పరిజ్ఞానం ఉన్నటువంటి ఒక భక్తుడు. అంత మాత్రమే కాదు, ఆ కాలపు ప్రజలకు, ఇజ్రాయేలీలకు ఇతడు ఆ దావీదు సొలొమోను రాజరికంలో ఉన్న కాలములో ఇతడు ఒక ప్రవక్త, ఇతడు ఒక గాయకుడు, ఇతడు ఒక సంగీతకారుడు. మూడవదిగా ఇతడు ఆ ప్రజలకి ఆ కాలంలో ఆయన ప్రవక్తగా వ్యవహరించేవాడు. ఇతడు కొన్ని దేవుని ఆలయములో ఆరాధన కొరకు, దేవుని సన్నిధిలో భక్తులు ఆరాధించుకోవడం కొరకు ఇతనికి దేవుడు కొన్ని తలాంతులు ఇచ్చాడు. ఆ తలాంతులలో ఒక తలాంతు ఏమిటనగా, పాట పాడడమే కాదు, పాటలు రాయడం కూడా ఒక తలాంతు. కాబట్టి ఆ తలాంతు కలిగిన వాడు ఆసాపు. అంటే ఇతడు గాయకుడు మాత్రమే కాదు, అతడు రాయగలిగే ఒక రచయిత, ఒక కీర్తన రాయగలిగేవాడు, స్తుతి కీర్తనలు రాయగలిగే తలాంతు కలిగినటువంటి ఒక రైటర్, ఒక రచయితగా కూడా ఉన్నాడు. అంటే ఇతను రచయిత, గాయకుడు, కీర్తనాకారుడు, తరువాత నాలుగవది ప్రవక్తగా కూడా ఉన్నాడు. ఇటువంటి ఆధిక్యత కలిగి ఉన్నటువంటి ఆసాపు ఒక రోజున నిరాశ పడుతున్నాడండి. నిరాశ పడిపోయి తన భక్తి పట్ల, తన యొక్క విశ్వాసము పట్ల కొంచెం తప్పటడుగులు వేసే పరిస్థితులు వచ్చాయి. అందుకనే రెండవ చరణంలో ఏమంటున్నాడంటే, ఒకసారి చదవండి. నా పాదములు జారుటకు కొంచెమే తప్పాను. ఎక్కడో తడబాటు వచ్చింది, ఎక్కడో తన భక్తిలో వచ్చింది తడబాటు, తన విశ్వాసంలో వచ్చింది తడబాటు, తన యొక్క దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆ యొక్క భక్తిలో వచ్చినటువంటి తడబాటు గురించి మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? నా పాదములు జారుటకు కొంచెమే తప్పాను అంటూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ కీర్తన ఏం చెబుతుంది అనగా, భక్తిహీనుల యొక్క శ్రేయస్సును చూచి భక్తి పరులైనటువంటి వారు నిరాశ నిస్పృహలకు వెళుతున్నప్పుడు నిజంగా భక్తిహీనుల యొక్క గతి ఏమిటి, భక్తి పరుల యొక్క గతి ఏమిటి, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అన్న విషయాలు 73వ కీర్తనలో ఆసాపు అనేటువంటి కీర్తనకారుడి ద్వారా పరిశుద్ధుడైన దేవుడు రాయించి మన ముందు పెట్టాడండి. ఒకవేళ మనం కూడా మన భక్తిని బట్టి కొన్నిసార్లు నిరాశ పడుతూ ఉంటే గనక ఈ యొక్క కీర్తన నీతోనే మాట్లాడుతుంది, మీతోనే మాట్లాడుతుంది. మీరు నిరాశ పడకండి, నిస్పృహలకు వెళ్ళకండి, బలహీనులు అవ్వకండి, విశ్వాసం నుండి తొలగిపోకండి, మీ భక్తి నుండి తొలగిపోకండి, మీ ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేయకండి. దేవుని సన్నిధిలో మీరు చేసే ప్రతి భక్తికి ఒక ఫలం ఉంటుంది. ఆమేన్ చెప్తారా? మీరు చేసే ప్రతి భక్తికి దేవుని సన్నిధిలో జీతం ఉంటుంది, ఫలం ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, ఘనత ఉంటుంది, ఫలింపు ఉంటుంది అని ఈ కీర్తన మనతో మాట్లాడుతుంది. అయితే దీనిని మీకు నేను ఒక 8 భాగాలుగా చేసి మీకు అర్థమయ్యే భాషలో దానిని మీకు నేను వివరిస్తాను. మొదటి వచనం ఏం చెబుతుంది, మొదటి చరణం ఏం చెబుతుంది అనగా, ఇజ్రాయేలు ఎడల, తర్వాత శుద్ధ హృదయులు ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు అని స్టేట్మెంట్తో ఈ కీర్తన ప్రారంభమవుతుంది. అయితే రెండవ కోణంలోనికి వెళ్ళినప్పుడు రెండవ చరణము, అలాగనే 21వ చరణము, 22వ చరణము చదివితే ఎవరైనా చదవండి. రెండవ చరణం ఆల్రెడీ చదివాం కదా. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను అని భక్తుడు తన యొక్క ఆసాపు తన యొక్క పరిస్థితి గురించి రాసుకుంటున్నాడండి. 21వ వచనం కూడా చూద్దాం. అతని యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటే 21వ వచనంలో అంటున్నాడు, నా హృదయము మత్సరపడెను, నా అంతరింద్రియములలో నేను వ్యాకులపడి తిని, నేను తెలివిలేని పశుప్రాయుడునై తిని, నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని అంటున్నాడు. ఎందుకు ఇంతలా పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు? ఆసాపు ఒక రచయిత, ఆసాపు ఒక గాయకుడు, ఆసాపు ఒక కీర్తనాకారుడు, ఆసాపు ఒక ప్రవక్త అయినప్పటికీ కూడా ఎందుకు ఈ పరిస్థితిలోకి వెళ్ళాడు ఆసాపు అంటే, తన కంటి ముందు భక్తిహీనులు వర్ధిల్లుతున్నారు, భక్తి పరులు కొంచెం వారికంటే తక్కువగా ఉంటూ ఉన్నారు. భక్తి పరులకు కష్టాలు, భక్తి పరులకు బాధలు, భక్తి పరులకు కరువు, భక్తి పరులకు, విశ్వాసులకు, ప్రార్థనా పరులకు కష్టాలు వాటిల్లుతున్నాయి. కానీ భక్తిహీనులకు మాత్రము అవేమీ లేవట.
భక్తిహీనులకట అన్నీ కూడా సమకూడి జరుగుతున్నాయంట. భక్తిహీనులట శ్రేయస్సును కలిగి ఉన్నారంట. అది చూస్తూ ఉంటే ఇంక నా భక్తి ఎందుకు, ఎందుకు నా విశ్వాసము అనుకున్నాడంట భక్తుడండి. ఎవరు? ఆసాపు. ఏమనుకుంటున్నాడు? మనము 2వ వచనము 21, 22 వచనాల్లో మనం చూడగలిగాం. అలాగే చూడండి, 3వ కోణాన్ని చెప్తాను. 3వ చరణం నుండి 12వ చరణం వరకు మీరు చదివితే అక్కడ భక్తిహీనుల శ్రేయస్సును చూచాడండి ఆసాపు. భక్తిహీనులు శ్రేయస్సు, భక్తిహీనుల యొక్క ఆ ధైర్యము, భక్తిహీనుల యొక్క గర్వము ఆ యొక్క 3వ చరణం నుండి 12వ చరణం వరకు ఉన్న భాగంలో భక్తుడు చూస్తున్నాడండి. భక్తి పరుడైన ఆసాపు చూస్తున్నాడు, అభిషిక్తుడైన ప్రవక్త చూస్తున్నాడండి. ఏం చూస్తున్నాడు చూద్దామా ఒకసారి. 3వ చరణము నుండి, భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి తిని. మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు. కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకొనుచున్నది, వస్త్రము వలె వారు బలాత్కారము ధరించుకొందురు. క్రొవ్వు చేత వారి కనులు మరకలై ఉన్నవి, వారి హృదయ ఆలోచనలు బయటికి కానవచ్చుచున్నవి. ఎగతాళి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాట్లాడుదురు, గర్వముగా మాట్లాడుదురు. ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుదురు, వారి నాలుక భూ సంచారము చేయును. వారి జనము వారి పక్షము చేరును, వారు జలపానము సమృద్ధిగా చేయుదురు. దేవుడు ఎట్లు తెలుసుకొనును అని అంటారంట వాళ్ళే. దేవుడు ఎట్లు తెలుసుకొనును, మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకుందురు. ఇదిగో ఇట్టి వారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై, ఏ బాధ లేని వారై, ఏ ఒక్క కష్టము లేని వారై ధనవృద్ధి చేసుకుందురు. ఇలా ఉన్నారట. ఎన్ని వచనాలయ్యాయి? 12 అండి. 12 వచనాలు. 3 నుండి 12 వచనాల్లో భక్తిహీనుల యొక్క శ్రేయస్సు, వారి గర్వము, వారి మాటలు, వారికి ఉన్నటువంటి అహంకారము చూస్తున్నాడండి భక్తులు. ఏ చింత లేకుండా చక్కగా ధనవృద్ధి చేసుకుంటున్నారంట. కానీ భక్తి పరులు వారికి ఉన్నది దేవునికి ఇచ్చేస్తున్నారంట, పేదలకు ఇచ్చేస్తున్నారంట, దేవుని సేవకి ఇచ్చేస్తున్నారంట, ఒక దాతృత్వం కలిగి జీవిస్తున్నారంట. కానీ భక్తిహీనులు మాత్రము సమకూర్చుకుంటున్నారంట, గర్వపు మాటలు మాట్లాడుతున్నారంట. వారికి గర్వము కంఠహారముగా ఉన్నదంట.
దేవుడికి తెలివి ఉందా అనుకుంటారంట. దేవుడికి తెలివి లేదులే, దేవుడు చూడటం లేదులే అని వారు సుఖంగా బ్రతుకుతున్నారంట. ఇది చూస్తున్నాడు భక్తుడు ఆసాపు. ఈ రోజున మనం కూడా మన సొసైటీలో కూడానండి చాలా మంది అలాగే బ్రతుకుతున్నారు కదా. భక్తిహీనులు చాలా మంది ఈ రీతిగానే బ్రతుకుతున్నారు కదా. లోకంలో ఉన్న ప్రజలు భక్తిహీనులు, వాళ్ళు చాలా మంది ఇక్కడ భక్తుడు ఆసాపు ఆ కాలంలో చూసినట్లుగానే నేడు మన చుట్టూ కూడా సమాజంలో ఇలాంటి వారు లేకపోలేదు. వాళ్ళు ఇలాగనే బ్రతుకుతున్నారు. ఇలా చూసినప్పుడు ఆసాపుకి ఏమి కలిగింది అనగా నిరాశ కలిగింది. నిరాశ కలిగింది. తేడా కనిపించడం లేదు. నాకంటే, మాకంటే, భక్తి పరుల కంటే, ప్రార్థనా పరుల కంటే, దేవుని సన్నిధికి వచ్చే వారి కంటే, దేవుని సన్నిధిలో గడుపు వారి కంటే భక్తిహీనులే, అనగా దేవునికి దూరంగా ఉన్నవాడే బాగున్నాడు, వాడే బాగున్నాడు. వాడికి ధనవృద్ధి వస్తుంది, సంపాదన వస్తుంది, వాడి మాట తీరు వేరుగా ఉంది, వాడికి ఎటువంటి చింత లేదంటే నిశ్చింత లేని వాడై, ఎటువంటి చింత లేకుండా వాడు వాడి జీవనాన్ని కొనసాగిస్తున్నాడు అన్నప్పుడు ఆసాపుకి కొంచెం నిరాశ వచ్చింది. అది ఎక్కడ రాయబడింది? ఎక్కడ రాయబడింది అంటే 13, 14 వచనాల్లో కనిపిస్తుంది. నిరాశ పడిన ఆసాపు ఏ విధంగా నిరాశ పడ్డాడండి? ఏ విధంగా అంటే, నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే. నా హృదయమును పవిత్రంగా ఉంచుకోవడం వ్యర్థమే. అపవిత్రులు బాగున్నారు, పరిశుద్ధ హృదయాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నిస్తున్న నా స్థితి బాగోలేదు అని నిరాశపడుతున్నాడండి. అయితే 14 వచనంలో ఏమన్నా చూడండి, కంటిన్యూ చేయండి. 13 రెండో భాగంలో, నా చేతులు కడుగుకొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే. అంటే చేతులు కడుక్కోవడం అంటే ఏంటి? ఏ దోషము నేను చేయడం లేదు, ఏ అన్యాయము నేను చేయడం లేదు, నేను భక్తిగా ఉన్నాను, నిజాయితీగా ఉన్నాను, కపటము లేని వానిగా ఉన్నాను, శుద్ధ హృదయము కలిగిన వానిగా ఉండుటకు ప్రయత్నం చేస్తున్నాను. కానీ శుద్ధ హృదయం లేని వారు, భక్తిహీనులు, అవిశ్వాసులు మాత్రము వర్ధిల్లుతున్నారు. అలాంటప్పుడు నేనెందుకు నా హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి? నేనెందుకు పవిత్రంగా ఉండాలి? నేనెందుకు దేవుని సన్నిధిలో నిర్దోషిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి? నేనెందుకు ఎప్పటికప్పుడు నా దోషాలను ప్రభు సన్నిధిలో చేతులు జోడించి ఒప్పుకోవాలి? ఎందుకు నేను పశ్చాత్తాపడాలి? పడినా వ్యర్థమే అని నిరాశలోకి వెళ్ళిపోయాడండి. 14 వచనానికి వెళ్ళండి. మళ్ళా ఆ యొక్క నిరాశ ఎలా ఉంది అనగా భక్తుడిది, దినమంతయు నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది. ఎందుకు నా జీవితం, ఎందుకు నా భక్తి, ఎందుకు నా ప్రార్థనా జీవితం అన్న నిరాశ ఆసాపు జీవితంలో ఉంది. మనలో కూడా చాలా మందికి ఉంది. మనలో కూడా చాలా మంది కూడా అలాగనే నిరాశ పడుతూ ఉన్నాం. ఈ రోజున భక్తిహీనులు బ్రతికే బాగుందండి, పాపులకు బతికే బాగుందండి, చెడు చేయ వారికే దినాలండి, చెడు చేయ వారికి దినాలు అనుకూలంగా ఉన్నాయండి. మంచిగా ఉన్నవారికి, యథార్థంగా ఉన్నవారికి, దేవుని కొరకు బ్రతుకుతున్న వారికి, పరిశుద్ధమైన హృదయంని సిద్ధం చేసుకుంటున్నటువంటి వారికి దినాలు కావండి అని ఆసాపు కూడా దినాల్లో నిరాశపడ్డాడు మనలాగే. కానీ ఒకే ఒక సత్యం తెలుసుకున్నాడు. వెంటనే 15వ వచనానికి వచ్చేటప్పటికి, 15వ చరణానికి వచ్చేటప్పటికి తన తప్పును తెలుసుకున్న ఆసాపుగా కనిపిస్తాడు. ఈ వెంటనే రియలైజ్ అయిపోయాడు. ఏంటో తెలుసా అండి, ఇలా నేను అనుకుంటున్నాను, ఇలాగూ ముచ్చటింతునని నేను అనుకొని ఎడలా నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చిన వాడినగుదును. ఇది మంచి ఆలోచన కాదట. వెంటనే రియలైజ్ అయిపోయాడు. లేదు లేదు లేదు, అలా అనుకోవడానికి వీల్లేదు, అలా అనుకోవడానికి వీల్లేదు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? భక్తిహీనుడికి బాగుంది, వాడికి శ్రేయస్సు, వాడికి ఆశీర్వాదం, వాడు చాలా ధైర్యంగా ఉన్నాడు. నేనెందుకు భయపడుతున్నాను? నేనెందుకు దిగులు చెందుతున్నాను? నేనెందుకు పశ్చాత్తాపడుతున్నాను? నేనెందుకు కంగారు పడుతున్నాను? నేనెందుకు నీ సన్నిధిలో ఉంటూ ఇంత భక్తి చేస్తున్నా కూడా నాకెందుకు పిరికితనం, నాకెందుకు దిగులు, నాకెందుకు ఆ యొక్క భయము అని ఆలోచన చేస్తూ పొరబడ్డా 15వ వచనానికి వచ్చేటప్పటికి, అమ్మో ఇలాగ అనుకుంటే గనక, ఇలా నేను ప్రకటిస్తేనే గనక కుమారులు మోసపోతారు, రానున్న జనరేషన్ మోసపోతుంది. అవునేమో, అవునేమో, కాబట్టి మనం భక్తి చేయకూడదు. అవునేమో, భక్తిహీనులే బాగున్నారు కాబట్టి మనం కూడా భక్తిహీనులాగే ఉందాం, నష్టమేముంది అని అనుకుంటారు. పరిశుద్ధంగా జీవించడానికి కానీ, శుద్ధ హృదయం కలిగి ఉండడానికి కానీ వారు ఎవరు కూడా అనుకూలంగా దేవుని సన్నిధికి రారు. కాబట్టి వెంటనే రియలైజ్ అయిపోయాడు 15వ చరణానికి వచ్చేటప్పుడు అంటూ, అయితే ఎందుకు ఇలా జరుగుతుంది? నేనైతే అనుకున్నాను కానీ ఇది తప్పుడు ఆలోచనే. ఏది 13, 14 వచనాల ప్రకారం ఎందుకు నా హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి, ఎందుకు నా చేతులు కడుక్కోవాలి, ప్రతి ఉదయం నాకు బాధే కలుగుతుంది, ప్రతి దినము నాకు బాధలే కలుగుతున్నాయి, ప్రతి ఉదయం నా మీదకు శిక్షలు వస్తున్నాయి అని అనుకోవడము అంత మంచి ఆలోచన కాదని రియలైజ్ అయిపోయి, అయితే ఎందుకు భక్తిహీనులకు జరుగుతుంది, ఎందుకు భక్తి పరులకు జరగడం లేదు, ఇంతకీ భక్తిహీను యొక్క గమ్యం ఎలాంటిది అని తెలుసుకోవడానికి ఈ యొక్క భక్తుడైనటువంటి ఆసాపు ఏం చేశాడు అనగా, వాక్యంలో మనం చదవగలిగితే గనక 16వ వచనంలో ఇలా ఆలోచిస్తున్నాడు. ఇలా ఎందుకు జరుగుతుందని దేవుని సన్నిధిలో ధ్యానించడానికి వెళ్ళాడండి. దేవుని సన్నిధిలో గడపడానికి వెళ్ళాడు. ఎందుకు? భక్తిహీనులకు ఎక్కడి నుండి వచ్చింది ఈ ధైర్యం? భక్తి పరుని నాకు లేదు ఈ ధైర్యం, దేవుని కలిగి ఉన్న నాకు లేదు ఈ ధైర్యం, కానీ వాడుకుంది ధైర్యం. వాడు ధైర్యంగా బతికేస్తున్నాడు, ధైర్యంగా ఉన్నాడు.